హాయ్ ఫ్రెండ్స్, కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేస్తారో చూద్దాం రండి. రెండు కొత్తిమీర కట్టలను తీసుకొని శుభ్రపరచుకోవాలి. అలాగే కొంచెం శనగపప్పు, కొద్దిగా పెసరపప్పు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మలు కరివేపాకు, కొద్దిగా అల్లం తెల్లుల్లి పేస్టు, కొద్దిగా జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ నూనె. ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వే వేడెక్కిన తరువాత జీలకర్ర, అల్లము, తెల్లుల్లి, పచ్చిమిర్చి, శనగపప్పు, పెసరపప్పు వేసుకొని కొద్దిసేపు వేయించాలి. కొద్దిగా వేగిన తరువాత బాగా శుభ్రపరి ఉంచుకున్న కొత్తిమీరని వేసి వేయించాలి. కొద్దిగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారా పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న మిశ్రమాన్ని మిక్సీలో వేసి పచ్చడి పట్టించుకోవాలి. మిక్సీ పట్టిన పచ్చడిలో ఉప్పును యాడ్ చేసుకుంటే పచ్చడి రెడీ.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.